హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. అందరికీ అంటే ఇంట్లో ఉన్న పిల్లలకి, హస్బెండ్కి అందరికీ అయితే చక్కచక్కగా వండి పెట్టేస్తాం. మన దగ్గరకు వచ్చేసరికి వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటాం, కానీ మన దగ్గరకు వచ్చేసరికి అవన్నీ చేసుకోవాలి అంటే వాళ్ళకేమో హెల్తీగా ఉండాలి, పిల్లలకి వచ్చేసరికి వన్ టైప్ ఆఫ్ ఫుడ్ ఉంటుంది, మన దగ్గరకు వచ్చేసరికి వన్ టైప్ ఆఫ్ ఫుడ్. మన దగ్గరకు వచ్చేసరికి అలా బద్ధకం అయితే బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా, నాలాగా చాలామంది కూడా ఉండే ఉంటారు. సో నా విషయానికి వచ్చేసరికి నా దగ్గరకు నా కోసం ఏదైనా జ్యూసెస్ అలాంటివి ప్రిపేర్ చేసుకోవాలంటే అయితే నాకైతే చాలా బద్ధకం, మళ్ళీ అవన్నీ క్లీన్ చేయాలి అదంతా. అందుకని చెప్పేసి సింపుల్గా నేనైతే ఉన్న ఫ్రూట్ని అలా కట్ చేసేసుకొని, యాక్చువల్గా అయితే దేవుడు మనకి పళ్ళిచ్చింది నార్మల్గా నమిలి తినడానికి, జ్యూసెస్ తాగాల్సినంత అయితే అవసరం ఉండదు. నార్మల్గా ఫ్రూట్ అలా కట్ చేసుకొని తింటే జ్యూసెస్ తాగిన దానికన్నా కూడా మంచి స్ట్రెంగ్త్ అయితే వచ్చేస్తుంది. అలానే ముందు రోజు నైట్ కొంచెం పల్లీలు కానీ శనగలు కానీ ఏ ఉంటే అవి, ఇవే అనేం లేదు, చక్కగా అయితే అవి నానపెట్టేసుకొని ఒక కప్ అవి, ఒక యాపిల్ సీజన్కి తగ్గట్టు ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్, ఒక్క 3 ఖర్జూరాలు తినేసామా మన బ్రేక్ఫాస్ట్ హెల్తీగా ఈజీగా అయితే అయిపోతుంది. అలానే పిల్లల కోసం అయితే నేను ఈరోజు పన్నీర్, కార్న్, క్యారెట్ అలా వేసేసి జస్ట్ సింపుల్గానే ఫ్రైడ్ రైస్ లాగైతే చేసేసి పెట్టేస్తున్నాను. ఇంతకంటే హెల్తీ ఫుడ్ అయితే ఈజీగా అయితే చేయటం కష్టం, పిల్లల కోసం కాబట్టి కొంచెం వాళ్ళకి నెయ్యి వేసేసి అలా ఫ్రైడ్ రైస్ చేసేసి కొంచెం కొత్తిమీర చల్లేసామా యమ్మీగా అయితే రెడీ అయిపోతూ ఉంటుంది. పిల్లల లంచ్ బాక్సెస్ విషయంలో స్నాక్స్ అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఈజీగా అయితే చేసేయచ్చు. మార్నింగ్ అయితే అలాగ కంప్లీట్ చేసేస్తాము. అలా ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి స్నాక్స్ ఆకలి అనే పనిలోనే ఉంటారు కదా. ముందుగా ఈరోజు ఒక స్నాక్ చూపిస్తాను. ముందుగా అయితే ఆలూనైతే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ముందుగానే నానబెట్టిన బఠానీలని అలాగే స్వీట్ కార్న్ రెండింటిని కలిపి అయితే కొంచెం బాయిల్ చేసేసి అయితే పక్కన పెట్టుకున్నా. అలానే ఆనియన్, క్యారెట్, కొత్తిమీర వీటిని అయితే సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నా. పిల్లలు రాకముందే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు వచ్చాక వేడి వేడిగా అప్పుడు రెడీ చేసి అయితే వాళ్ళకి చక్కగా పెట్టేయచ్చు. ఏ రెసిపీ అయినా కొంచెం ఈజీగా ఉండాలి, పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి. మన కోసం అంటే సింపుల్గా వెయిట్ లాస్ అయ్యేలా ఉండాలి, కానీ పిల్లలకి అలా కాదు కదా, వాళ్ళకి ఇప్పుడు గ్రోత్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి పెట్టే ఫుడ్ వేరేగా ఉంటుంది కాబట్టి సో మోస్ట్ ఆఫ్ మన వెజిటేబుల్స్ ఎక్కువగా ఉండేలా చూసుకుంటే అది వాళ్ళకి హెల్తీగా ఉంటుంది. అలానే చాలామందిలో ఉండే డౌట్ ఏంటి, ఇవన్నీ తినే వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావా, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయా రావా అనేది ఎవరైతే చెప్పలేము. కానీ ఎలాంటి హెల్త్ ప్రాబ్లం వచ్చినా మన ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంది అంటే దాన్ని తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది. కోవిడ్ మళ్ళీ వస్తుందా రాదా అని చెప్పలేం. కోవిడ్ని మించినవి ఏమైనా రావచ్చు, రాకపోవచ్చు. అలాంటివి వచ్చినా మన బాడీ కొంచెం అన్నిటిని తట్టుకునేలా ఉండాలంటే కొంచెం హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అయితే ఉండాలి. ఇలా ఆలూనైతే పొట్టు తీసేసి అలా స్మాష్ చేసేసుకున్నా. నేను ఏ పని చేసినా నేనున్నాను అనుకుంటూ వచ్చే నా కూతురు ఉంటుంది కదా, నేను హెల్ప్ చేస్తాను అని వస్తుంది. కానీ కొంచెం డిస్టర్బ్ అయితే చేస్తూ ఉంటుంది. ఏం చేసినా పిల్లలు అలా మనతో కలిసి కాసేపు అలా మాట్లాడుతూ ఉంటే హ్యాపీగా అనిపించేస్తుంది. అలా ఆలూని బాయిల్ చేశాక అలా కొంచెం స్మాష్ చేసుకున్నాం అనుకోండి, అందులోనే ఇంకా ఉడకబెట్టిన బఠానీలు, కార్న్. ఎప్పుడు బఠానీలు అయితే నేనైతే ఇంట్లో ఉంచేసుకుంటూ ఉంటాను. ఎప్పుడు అవసరమైతే అప్పుడు అలా నానబెట్టుకొని అలా అయితే వాడేసుకుంటూ ఉంటాం. కార్న్ కూడా ఎక్కువగానే యూస్ చేస్తాను. అలా స్మాష్ చేసిన తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, అవన్నీ అయితే చక్కగా అందులో వేసేసి కలిపేసి పెట్టేసుకుందాం. ఇందులో అయితే నేను జస్ట్ పిండి కొంచెం చాలా తక్కువగానే యూస్ చేస్తాను, వెజిటేబుల్సే ఎక్కువగా ఉంటాయన్నమాట. అలా వీటిని అన్నిటిని కలిపేసుకున్న తరువాత మనం నార్మల్గా ఇంట్లో ఏ స్పైసెస్ వాడతాం, ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు, కొంతమందికి వేరే వేరే స్పైసెస్ నచ్చుతూ ఉంటాయి. అలా మనం ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా సింపుల్గా కొంచెం జీరా, కొంచెం సాల్ట్, అలానే నేను ఇక్కడ చిల్లీస్ యూస్ చేయలేదు కానీ బ్లాక్ పెప్పర్ యూస్ చేస్తున్నాను. కొంచెం వర్షాకాలం దగ్గరకు వస్తుంది కాబట్టి జలుబులు అవన్నీ రాకుండా ఉండాలంటే బ్లాక్ పెప్పర్ మంచిగా పనిచేస్తుంది అనమాట. అందుకని చెప్పి పిల్లల కోసం కాబట్టి అలా యూస్ చేస్తున్నాను. కొంచెం క్రిస్పీగా ఉండటం కోసం 2 స్పూన్ల బియ్యపిండి. బియ్యపిండి అయితే అందరిలో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈజీగా అయితే యూస్ చేసేసుకోవచ్చు. ఇదే ప్లేస్లో మనం శనగపిండి అయినా ఏ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఉప్పు సరిపోయిందా అవన్నీ కొంచెం చూసుకున్నామంటే, మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ బఠానీలు, కార్న్ యూస్ చేశాను కాబట్టి ఏ వేటి టేస్ట్ని అలా నార్మల్గా ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది. ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా యూస్ చేసామంటే అది అన్ని టేస్ట్లని డామినేట్ చేస్తుంది కాబట్టి నేనైతే సింపుల్గా ఇలా చేసేస్తున్నాను. నాకు నచ్చిన షేపుల్లో నేను చేస్తాను అంటూ అదైతే అక్కడ చేసుకుంటా కూర్చుంది. కొంచెం సేపు ఇలా పిల్లలతో మాట్లాడుకుంటూ, నా కూతురు ఒక క్వశ్చన్ బ్యాంక్ అన్నమాట. ఏదన్నా అలా చేసేటప్పుడు నేను చేస్తాను వస్తుందా, 100 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ఇది దేనికి, ఇది దేనికి, ఇది తింటే ఏమవుద్ది, అది తింటే ఏమవుద్ది అనుకుంటా. దాన్ని పక్కన కూర్చోబెట్టుకున్నానంటే నేను కొంచెం డిస్టర్బ్గా ఫీల్ అవుతాను, కానీ కొంచెం హ్యాపీగా కూడా ఫీల్ అవుతాను. రోజంతా ఇంట్లో ఒక్కళ్ళమే ఉంటాం కాబట్టి కాసేపు అలా పిల్లలతో మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసేయచ్చు. ఇలా అయితే ప్యాటీస్ లాగైతే రెడీ అయిపోయాయి. వీటిని కొంచెం ఇప్పుడైతే పిల్లలకే కదా నేను గీతోనే చేసేస్తున్నాను వాళ్ళకి కాబట్టి. సో అలా కొంచెం గీ వేసేసి మనం ఈ వీటిని ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, లోపల వరకు కుక్ అవ్వాలి కాబట్టి. ఆల్రెడీ అన్నీ బాయిల్ అయినాయే కదా, అంత ఎక్కువసేపు ఏం అవసరం లేదు, కానీ మంచిగా ప్రాపర్గా కుక్ అయ్యి దానికోసం అని చెప్పేసి లో ఫ్లేమ్లో అలా పెట్టేసుకొని రెండు వైపులా అలా అంటే అలా చేయి పెట్టి కాదు, రెండు వైపులా అలా తిప్పుకుంటూ చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం ఇక ఇక్కడ చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో చేసింది. దానికి అప్పగిచ్చేసి వచ్చేసాను, నువ్వు చేసేయని. I love mom అని చేసింది. ఇప్పుడు అంటే మమ్మీని అంటే నన్ను మామ్ని ప్యాన్ మీద పెట్టి ఫ్రై చేయాలనుకుంటా ఏమోలే, అది ప్రేమతో చేసేసింది కదా, కానీ బాగా చేసింది షేప్స్ మాత్రం. అలా రెండింటిని అయితే కాసేపు కొంచెం టైం తీసుకుంటుంది, కానీ ఇంత హెల్తీగా పిల్లలకి పెడుతూ ఉన్నామంటే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్, వాళ్ళ గ్రోత్ చక్కగా ఉంటాయి కాబట్టి అలా రెండు వైపులా ఫ్రై చేసుకుంటే, యాక్చువల్లీ ఆలూని యూస్ చేసినప్పుడు త్వరగా కలర్ వచ్చేస్తూ ఉంటుంది. మనం హై ఫ్లేమ్లో పెడితే అవి త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా వీటిని ఫ్రై చేసుకొని, వీటిని మనం ఇలా రెడీ చేసుకొని ఫ్రై చేయకుండా మనం డీప్ ఫ్రిడ్జ్లో డిఫ్రాస్ట్ చేసుకుంటే ఒక 15 డేస్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి అలా ఫ్రై చేసేసి అయితే పెట్టేయచ్చు. వీటిని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఇలా నార్మల్గా పాన్ ఫ్రై కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇలానే ప్రిఫర్ చేస్తాను వాళ్ళకి పెట్టడానికి. ఇలా రెడీ చేసి వీటిని బర్గర్ బన్స్లో పెట్టి కూడా వాళ్ళకి చక్కగా ఆ సాస్ మైనస్ వేసేసి చక్కగా అయితే సర్వ్ చేయొచ్చు. మనం వాళ్ళకి స్నాక్స్ బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి అయినా ఇలా అన్నిటిని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. పిల్లలకి, మా పిల్లల వరకు వచ్చేసరికి ఈ రెసిపీ అయితే చక్కగా నచ్చేస్తుంది. ఇద్దరు చాలా ఇష్టంగా తినేస్తారు. ఒక 4-5 అయినా తినేస్తారు. చాలా 4-5 తింటే ఇంకా అంతకు మించి అయితే ఏం అవసరం లేదు. సో అలా వీటిని కొంచెం కెచప్తో సర్వ్ చేసేసాను. ఇప్పుడైతే ఇంట్లో కాబట్టి వీళ్ళు నార్మల్గా ఇలా తినేస్తారు వేడివేడిగా. అదే మన లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్లో అయితే బర్గర్ బన్స్లో అయినా లేదా పావు బాజీ బన్స్లో కూడా చక్కగా పెట్టయితే మధ్యలో కట్ చేసేసి వీటిని పెట్టేసి సాసెస్ పెట్టేసామంటే బాక్స్ అయితే ఫుల్గా కంప్లీట్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. ఇంతకీ మన వీడియోని సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయకపోయినా షేర్ చేయకపోయినా తప్పకుండా అయితే చేసేయండి. ఇదైతే ఈరోజు వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Bye bye.